Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. అండ్ సినిమా ఇండస్ట్రీలో మనం ఒక జర్నీ అనేది మొదలుపెట్టిన తర్వాత ఎన్నో పాత్రలు చేసుకుంటూ కూడా మరి ముందుకెళ్తూ ఉంటాం. అలాంటి పాత్రలు చేసుకుంటూ కూడా మనకు దగ్గర అవుతూ ఉన్న మరి యాక్ట్రెస్ మరి lavanya reddy గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారనమాట. మరి lavanya reddy గారి అసలు జర్నీ ఎక్కడ మొదలైంది, అసలు ఇండస్ట్రీకి రావాల్సిన కారణాలు ఏంటి అనేది దాని గురించి కూడా మనం ఆవిడని అడిగి తెలుసుకుందాం. మరి మాట్లాడేద్దామా? హాయ్ లావణ్య గారు.
హాయ్ చాణక్య గారు, ఎలా ఉన్నారు?
I'm good. మీరు చాలా బాగున్నారు, చాలా స్వచ్ఛంగా నవ్వుతూ ఉన్నారు.
<laughs> Thank you, thank you.
Yeah, ఏంటంటే ఇది నాకంటే మా కెమెరామెన్ వాళ్ళు ఫస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చారు మీకు.
వాళ్ళకి కూడా చాలా thanks చెప్పాలి.
Yeah, nice. ఇంతకు మీ సినిమా జర్నీ అనేది ఎలా సాగుతుంది ప్రస్తుతం?
ప్రస్తుతానికైతే it's okay okay kind of. అంటే జెన్యున్ గా ట్రై చేస్తున్నప్పుడు బోల్డ్ అని కష్టాలైతే మనము ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి సో ఓకే ఓకేగా. బట్ ఇప్పుడు వచ్చే అప్కమింగ్ డైరెక్టర్స్ వీళ్ళంతా కొంచెం educated and only talent అలా చూస్తున్నారు కాబట్టి స్టిల్ మాలాంటి అప్కమింగ్ యాక్టర్స్ ఇంకా కొద్దో గొప్ప సినిమాలు చేసుకుంటూ అలా ముందుకు వెళ్తున్నాం అనమాట.
ప్రజెంట్ ఇండస్ట్రీలో లేడీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కానీ, అలాగే ఒక ఉమెన్ ఎవరైనా కానీ సో కామెడీ జనరేట్ చేసేటట్టు కానీ, సో అలాంటి వాళ్ళు తక్కువ అయిపోయారు.
ఎస్, అవును,
సో ఎందుకు రీజన్ ఎందుకంటారు? అంటే ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ అనేది డైరెక్టర్స్ రాయట్లేదనా?
101% అదే అండి. Because it is all about like director గారి చేతిలోనే ఉంటుంది, రైటర్ గారి చేతిలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు చూసుంటే you name it, మెన్లో చాలా మంది మీకు సపోర్టింగ్ యాక్టర్స్ ఉన్నారు, చాలా మంది కమీడియన్స్ ఉన్నారు. ఉమెన్ వర్క్ వస్తే చాలా తక్కువ. ఒకప్పుడు కోవై సరళ గారు ఉన్నారు, దాని తర్వాత you name it ఎవరు లేరు. ఎందుకు లేరు అంటే it's not that మేము చేయలేమని కాదు, it's not that మీరు రాయట్లేదు. Very simple. ఇప్పుడు నేను బట్టల రామస్వామి బయోపిక్ అని చెప్పేసి it's ultimate comedy, అసలు కల్ట్ కామెడీ అది.
యా.
అందులో ఒక పిచ్చమ్మాయి పాత్ర నేను చేశాను. That is why, because నాకు డైరెక్టర్ రాశారు, అది రాశారు కాబట్టి నేను చేశాను. It's not about body or it's not about anything. ఒక పిచ్చమ్మాయి అది ఎలా ఉన్నా పర్లేదు, అది లా ఉంటుందా బక్కగా ఉంటుందా కాదు, నాకు ఈ క్యారెక్టర్కి అమ్మాయి సెట్ అవుతుందని రామ్ సార్ అనుకున్నారు, తీసుకున్నారు. సో అలా రాసే వాళ్ళు ఉండాలి. మన దగ్గర ఎక్కడ, మన దగ్గర పొద్దున్న లెగిస్తే ఆ ఉమెన్ ఎందుకు అంటే ఒక కాఫీ కప్ ఇవ్వడానికో, టీ ఇవ్వడానికో, కిచెన్ లో ఒక ప్రాప్ లాగానో, లేకపోతే ఒక పెళ్లి చూపుల సీన్ లో ఒక ప్రాప్ లాగానో తప్పించి where you have that power of delivering the dialogues అది లేదు అక్కడ.
ఓకే.
యా, సో అందుకని you don't find ఉమెన్లో ఆ కామిక్ జోన్ తీయొచ్చా లేదా అంటే, అలాంటి పాత్రలు రాయట్లేదు. అలా రాస్తే సూపర్ ఉంటుంది అసలు.
వచ్చాయంటే మాత్రం చేయడానికైతే రెడీగా ఉంటారు.
హ్యాపీగా కదండి. ఒకప్పుడు అసలు బ్రహ్మానందం గారి, కోవెల సరళ గారి కాంబినేషన్ ఎలా ఉంటుంది అసలు.
Combination, yeah.
వాళ్ళదనే కాదు, జనరల్ గా. అండ్ స్టిల్ ఈవెన్ ఇప్పుడు మీరు ముని సినిమా అలాంటి సినిమాలు చూసినా కూడా ఆ ఫీమేల్ కి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది. It's not heroine కాదు ఇక్కడ.
Yeah.
ఆ వదిన రోల్స్ కానివ్వండి, అమ్మ రోల్, ఇవన్నిటికి చాలా ఉన్నాయి కాంచనా వీటిలలో చూస్తే. అలా మన దగ్గర కూడా చెయ్యొచ్చు cult kind of comedy with women, but అది మనకి రావట్లేదు అంతే.
తెలుగు ఇండస్ట్రీ అనేటప్పటికీ ఎక్కువగా కమర్షియల్ మూవీస్ కానీ, సో ఒక content orient kind of thing అట్లా వెళ్ళిపోతూ ఉంది ముందుకు.
ఎస్, అవును,
నిజంగా చెప్పాలంటే సో గుడ్ టైం అనేది కూడా మన టాలీవుడ్లో నడుస్తుంది. కానీ ఈ క్యారెక్టరైజేషన్ స్పెషల్గా సపోర్టివ్ క్యారెక్టర్స్ విషయానికి వచ్చేటప్పటికి మాత్రం అన్యాయమే జరుగుతుంది.
101%. అంటే ప్రతి ఫ్రేమ్ లో you are making that, అక్కడ క్యారెక్టర్స్ చూపించట్లేదు మీరు. It's only like buildup shots, fighting shots, ఒక సాంగ్, ఒక అంటే ఇలా చూపిస్తున్నారు ఎక్కువ. అలా కాదు, షో the story కదా. స్టోరీ అంటే ఏంటి? ఇప్పుడు ఇల్లు అంటే ఏంటండి? ఇల్లు అంటే అమ్మ, నాన్న, చెల్లి, అక్క, ఒక కుటుంబం అంటే ఒక క్యారెక్టర్స్ ఉన్నట్టు.
యా.
ఇల్లు అంటే it's not only daddy ఒక్కరే కాదు, డాడీ వెనకాల చాలా ఉంది. మన సినిమా ఎలా అయిపోయిందంటే ఓన్లీ హీరోనే చూపించడమో, లేకపోతే హీరో పక్కన ఇద్దరు ముగ్గురు ఇంపార్టెంట్ రోల్స్ ఉంటాయి అంతే. అక్కడ స్టోరీ లైన్ వచ్చేసరికి అక్కడ ఏం లేదు, ఓన్లీ బిల్డప్ షాట్స్, హీరోయిజం అవి ఇవి చూపేసరికి పక్కనున్న ఇతరుల ఏవైతే క్యారెక్టర్స్ ఉన్నాయో అవి మనకు కనబడట్లేదు.
ఇంకా కొన్ని మూవీస్లో అయితే ఆ ఫ్రేమ్ అనేది ఫుల్ అందంగా కనపడాలని చెప్పేసి ఉమెన్స్ అంటే లేడీస్ క్యారెక్టర్స్ ఎక్కువ నింపుతారు నింపుతారు.
మంచిగా అంతే.
కానీ వాళ్ళకు డైలాగ్స్ ఉండవు, వాళ్ళకు ఆ సిగ్నిఫికెంట్ రోల్ అనేది ఉండదు. ఈవెన్ కొన్ని మూవీస్లో అయితే అలాంటి మూవీస్లోనే హీరోయిన్స్ కూడా సరిగ్గా డైలాగ్స్ అనేది కూడా ఉండరు.
ఉండదు, ఉండదు. అదే నేను ఇప్పుడు ఎలా ఉందంటే, I was about to say that, ఇప్పుడు నేను నా బాధ చెప్పేవాడు, పాపం హీరోయిన్స్ ఇంకెంత కూర్చొని ఏడవాలి అంటే, వాళ్ళు ఇంకా పాపం లిటరలీ they learn Telugu, మంచి ఫిగర్ మెయింటైన్ చేస్తారు. ఇంత చేసి జస్ట్ ఒక సాంగ్ కోసము అలా పెట్టుకున్నప్పుడు ఇంకా వాళ్ళ బాధతో కంపేర్ చేస్తే, ఆ తొక్కలే, వాళ్ళతో కంపేర్ చేస్తే మనం ఎంతలే అన్నట్టు మాకు మేమే మోటివేట్ చేసుకుంటున్నా. ఆమెకే డైలాగ్ లేనప్పుడు నాకేంట్రా, జస్ట్ అలా ఫ్రేమ్ లో కనిపిస్తే చాలు అన్నట్టు మాకు మేమే డిగ్రేడ్ చేసుకుంటున్నాం, టు బీ ఫ్రాంక్. సరే it's okay, ఏముంది, వాళ్ళకి వెళ్ళినప్పుడు మన అంటే సీనియర్స్కి వెళ్ళినప్పుడు మనం ఏంటి, it's okay లే, ఫ్రేమ్ లో కనిపిస్తే చాలులే అన్న టైప్లో లిటరలీ మా అంటే ఒకప్పుడు ఉన్నంత యాక్టివ్నెస్, ఒక ఆడిషన్కి వెళ్ళినప్పుడు ఒక ఎగ్జైట్మెంట్ అంతా లిటరలీ కమింగ్ డౌన్, అది డౌన్ అయిపోతుంది. క్లియర్ గా తెలుస్తుంది. ఇప్పుడు నన్ను ఎవరైనా ఆడిషన్ అంటే కూడా నాకు ఒకప్పుడు నేను, you don't believe Chanakya గారు, నేను ఉండేది, I stay in Uppal. So Uppal నుంచి మణికొండలో ఎక్కువ మనద అడ్డా అంటే Manikonda film Nagar.
Yeah
I used to come from there to here. Literal గా ఒక 10 ఆడిషన్లు ప్లాన్ చేసుకొని వచ్చేదాన్ని. అంటే నేను పొద్దున్న నుంచి, అంటే నా జాబ్ 9 to 6 లాగా, నేను పొద్దున మా ఇంటి నుంచి బయలుదేరితే ఇక్కడ వచ్చి ఒక 10 ఆడిషన్లు కవర్ చేసుకోవాలి అని.
yeah
ఎందుకంటే అప్పట్లో ఆడిషన్స్ కూడా జెన్యున్ ఉండేవి. ఇప్పుడు only for the publicity stunt అయిపోయింది. అంటే పలానా సినిమా స్టార్ట్ అవుతుంది అనడానికి మీకు కాస్టింగ్ కాల్స్ రిలీజ్. ఒక్కటి చెప్పండి, కాస్టింగ్ కాల్ నుంచి ఒకరిని తీసుకున్నామని. ఒకవేళ తీసుకున్నా కూడా వాళ్ళని లిటరల్ గా బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ గాను, అంటే మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్లకు వాళ్ళకి మనుషులు కావాలి, ఆర్టిస్టులు కావాలి, జూనియర్ ఆర్టిస్టులు కావాలి. సో వీళ్ళందరినీ ఎవరో ఏజెన్సీ నుంచి తెచ్చుకునే కన్నా ఈ కాస్టింగ్ కాల్స్ రిలీజ్ చేస్తే మనకి ఫ్రీగా వచ్చేస్తారు కదా. అండ్ ఇప్పుడు ఈ కాస్టింగ్ కాల్స్ ఎలా తయారైపోయాయంటే, అరే నీకు ఆపర్చునిటీ ఇవ్వడమే ఎక్కువ, సో నువ్వు ఫ్రీగా చేయాలి అలా. They are literally making like ఒక బిజినెస్ ని. హై ఎండ్ 100 కోట్ల సినిమాలు ఇవన్నీ ఏమైపోతున్నాయంటే మెయిన్ మెయిన్ స్ట్రీమ్స్కి వెళ్ళిపోయి ఈ అప్కమింగ్ యాక్టర్స్ కి అసలు ఉండట్లేదు అనమాట. సో ఇప్పుడు ఎవరైనా నన్ను ఆడిషన్ అంటే నేను 100 సార్లు ఆలోచిస్తా, అబ్బా ఇప్పుడు అక్కడ నుంచి అక్కడ వెళ్ళా కూడా ఏమంటారు, నీకు వచ్చింది చేయమంటారు. ఓ నీ అమ్మ, నేను దగ్గర దగ్గర 20-25 సినిమాలు చేశాను, ఆ క్లిప్పులు ఉన్నాయి, ఇంకా నాకు వచ్చింది ఏం చేయాలి?
నేను ఇదే అడగబోతున్నా అనమాట.
మీరు అనుకున్న పాత్ర ఏంటో చెప్పాలి కదా.
యా, ఏంటంటే ఇన్ని మూవీస్ చేసిన తర్వాత కూడా మళ్ళీ ఆడిషన్ అని అడుగుతూ ఉన్నప్పుడు సో అది జెన్యూనా లేకపోతే లేదా ఏంటి?
That is actually discouraging. అదే చెప్తున్నాను కదా, నాకు the same question, అంటే మీరు వేరే యాక్టర్స్ ని కూడా అడగాలనుకుంటా, the same question is running in my mind also. అంటే ఎక్కడ ల్యాక్ అవుతుంది? Is it something that పోనీ ఆన్ స్క్రీన్ పర్ఫార్మెన్స్ బాగాలేదు అంటే అలా కాదు, చూస్తే బాగుంది. అండ్ దాని నుంచి కూడా ఒకప్పుడు వచ్చాయి, touch through references only I got so many films. It's not that నేను ఏదో కష్టపడి అలా అని కాదు, రెఫరెన్స్ నుంచి. అంటే ఆ రెఫరెన్స్ ఏంటి, రండమ్మా ఇక్కడ పలానా ఆడిషన్ జరుగుతుందని మనకి తెలియదు కదా జనరల్ గా. సో అలా రెఫరెన్స్ చేసినప్పుడు నేను I used to give 100%.
Okay.
So అలా త్రూ రెఫరెన్సెస్ వచ్చాయి అనమాట. సో అలా ఒకప్పుడు బాగున్నది. ఇప్పుడు ఏమైపోయిందంటే, రండి మీకు వచ్చింది చేయండి. అరే లైక్ వచ్చింది చేసి ఇంకా నేనే కొంచెం డైరెక్టర్ అవుతా. ఎందుకంటే డైరెక్టర్స్ కూడా పిచ్చెక్కుతుందండి, ఏంటి వేల వేల ఆడిషన్లు ఎవరు చూస్తాడు కూర్చొని, నీకు ఓపిక ఉండాలి నాకు ఓపిక.
Yeah
సో అక్కడ ఏమవుతుందంటే లాస్ట్ మూమెంట్లో ఎండ్ ఆఫ్ the time ఇంకా మనం ఓకే అన్న టైంలో somewhere or other internal గానే వాళ్ళు వాళ్ళు తీసేసుకుంటారు. సో ఇంకా అట్లా అన్నప్పుడు ఆడిషన్స్ ట్రై చేయడం ఇవన్నీ ఇంకా వేస్ట్. ఇంకా నేను ఇంక ఇప్పుడు ఒక సాధులాగా ఎలా ఆలోచించడం స్టార్ట్ చేశానంటే, రే మన టైం బాగుండి మన రాతలో ఉంటే ఆ ప్రాజెక్ట్ వస్తుంది, లేకపోతే నువ్వు ట్రై కూడా చేయకు. అంటే అంటారు కదా హార్డ్ వర్క్ అయితే డెఫినెట్లీ మీరు సక్సెస్ అవుతారు. నేను హార్డ్ వర్క్ కాదు లక్కే అంటా నేను.
లక్.
సో అది రాసి పెట్టుంటే నీకు వస్తుంది, లేకపోతే నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా రాదు అన్నట్టు నేను ఇంకా నాకు నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను. Because I'm trying so hard, నాకు రావట్లేదు. బట్ అడ్డిమా గుడ్డిమా షార్ట్ లో కొన్ని సినిమాలు వస్తున్నాయి, అది లక్ వల్ల వస్తున్నట్టే కదా, ఏది నేను ప్రయత్నించకుండానే వస్తున్నప్పుడు.
Yeah.
సో దాన్ని లక్కీ అంటారు.
మీరు ఇప్పుడు ఏ స్టేట్లో ఉన్నారో చెప్పనా? ఏంటంటే
చెప్పు ఫస్ట్.
స్టేట్ లో ఉన్నారు మాత్రం.
ఫ్రస్ట్రేషన్ స్టేట్ కాదు. ఏంటంటే ఎప్పుడైనా కానీ అవకాశం అనేది కూడా రాని టైంలో ఏంటంటే కోప్పడతాం.
అవును.
కోప్పడిన తర్వాత అది next level frustration.
Okay,
Frustration level నుంచి ఛీ ఇంతే అనుకోని ఒక టైప్ వచ్చిన తర్వాత సాధువు అయిపోతాం.
that is
ఇప్పుడు మీరు the pro లెవెల్లో ఉన్నారనమాట.
pro లెవెల్లో ఆబ్వియస్లీ. అసలు ఆల్మోస్ట్ 9 ఇయర్స్ అయిపోయిందండి.
యా,
సో నేను ఇంకా ప్రో లెవెల్లోనే ఫిక్స్ అయిపోయాను. వస్తే వచ్చింది, లేకపోతే లేదు, సర్లే మందైతే సాగుతుంది కదా జీవితం అన్నట్టు ఇంక నేను ఫిక్స్ అయిపోయి ఉన్నాను.
నైస్. ఇంతకు 9 ఇయర్స్ అయింది ఇండస్ట్రీలోకి వచ్చి.
Yes.
సో ఫస్ట్ ఏ మూవీతో అవకాశం అనేది వచ్చింది ఏంటి?
సో ఫస్ట్ is మళ్ళీ రావా. చిన్న చిన్న బేబీ స్టెప్స్. నేను I won't say like first first Battala Ramaswamy రాలేదు, ఫస్ట్ మళ్ళీ రావా వచ్చింది. మళ్ళీ రావా నుంచి మహా మీకు ఇప్పుడు ఓటీటీలో వెబ్ సిరీస్లు ఇవన్నీ తోపయ్యాయి, కానీ ఒకప్పుడు ఫస్ట్ తెలుగు వెబ్ సిరీస్ మేమే చేసాం. వైజయంతి బ్యానర్లో మన ముగ్గురు లవ్ స్టోరీ అని చెప్పి నవదీప్, తేజస్విని గారు, సో మేము అందరం కలిసి చేసాం.
Yeah.
That was one first Telugu web series yup TV అనే ఒక ఛానల్లో, And it's sync sound అప్పట్లోనే.
Yeah.
సో అది అక్కడ నుంచి వైజయంతి బ్యానర్ రావడము, అండ్ then వాళ్ళే పిలిచి మహానటిలో కూడా ఒక చిన్న క్యామియో రోల్ లాగా చేసామన్నమాట.
Okay.
So చిన్నది, అప్పుడు నేను చాలా చబ్బీగా ఉండేదాన్ని, ఎవడు గుర్తు కూడా పట్టాడు.
ఓకే.
కొంచెం తగ్గా, బట్ అప్పుడు ఇంకా చాలా చబ్బీగా ఉండేదాన్ని. సో దాని తర్వాత స్లోగా then this Battala Ramaswamy has come up into my life. అది అసలు మార్చేసింది, అది లిటరలీ మార్చింది. బట్ అదే టైంలో కోవిడ్ వచ్చి కూడా అందరి జీవితాలు మార్చేసింది.
మూవీ అంత సక్సెస్ అనేది కూడా రీచ్ అవ్వకపోయినా కానీ కొంతమంది క్యారెక్టర్స్ బాగా నోట్ అయిపోయి వచ్చిన అవకాశాల్లో కూడా మీకు బాగా వచ్చాయి కదా.
ఎస్, అవునవును, true, that is.
సో అందులో ఈ బట్టల రామస్వామి కానీ
Yeah, Battala Ramaswamy film నాకు ఎంత ప్లస్ అయిందంటే, నాకు తెలియదు వేరే వాళ్ళకి ఎలా ఉందో కానీ, నాకు లిటరలీ ఇంద్రగంటి మోహన్ కృష్ణ సార్ పిలిచి ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి, ఆ ఫిలిం ఆఫర్ చేశారు. I was like shock. ఇది చెప్పట్లేదు లక్, ఇది హార్డ్ వర్క్ కాదు.
ఇది లక్క హార్డ్ వర్కా?
అంటే ఎందుకు నేను ఆడిషన్, అసలు నేను అసలు ఆడిషనే ఇవ్వలేదు ఆ ఫిలిం కి, బట్ నాకు పిలిచి ఇచ్చారు కదా, ఎందుకంటే ఆయన అది చూసారు కాబట్టి.
ఓకే.
సో I believe like ఈ ఆడిషన్ అంటే here also few things are there అండి. ఫ్యూ డైరెక్టర్స్ ఏంటంటే వాళ్ళు చూసి చెప్పచ్చు అమ్మాయి దీనికి చేస్తుందో లేదు, వాళ్ళకి ఆడిషన్ అవసరం లేదు. అక్కడే కదండి ఎక్స్పీరియన్స్ డైరెక్టర్స్ అనేది. నువ్వు ప్రతి ఒక్కరిని ఆడిషన్ చేస్తా అంటే అది ఎప్పుడు వస్తుంది, పలానా క్యారెక్టర్కి ఈమె సెట్ అవుతుందా లేదా అనేదాన్ని character audition is different, look test లాగా.
yeah.
అలా కాకుండా నీకు యాక్టింగ్ వచ్చా రాదా అనేది మాత్రం అది I feel like foolishness అని అనుకోవాలి.
అదేంటంటే పర్సన్ని చూడగానే డైరెక్టర్ ఈజీగా అర్థమైపోద్ది.
తెలిసిపోద్ది ఈజీగా, అరే ఈ అమ్మాయి చేస్తుంది, ఈ అబ్బాయి చేస్తాడు, ఓకే వీళ్ళు చేయగలుగుతారా లేదా, అది ఆ క్లారిటీ ఉంటేనే కదండి వాళ్ళు డైరెక్టర్ అయ్యేది, లేకపోతే అల్లటప్ప కాదు కదా.
నైస్. కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటే ఓన్లీ 9 ఇయర్స్ బ్యాక్ ఇండస్ట్రీలో స్టార్ట్ చేశారని మాత్రం అనిపించట్లేదు అనమాట. I think ఒక 15 ఇయర్స్ ఇంకా ఎక్కువ ముందు అన్నట్టు so feeling.
This is all experience speaks అండి.
అలానే కాదు కానీ లైక్ I mean మీకు అంటే లైక్ నా బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే నేను ఎన్జిఓలో వర్క్ చేసేదాన్ని.
ఆ! హుహు.
So I'm sign language interpreter. మూగ వాళ్ళకి సైనింగ్ చేసేదాన్ని, ట్రాన్స్లేషన్.
Sign language. ఆ! ఓకే.
సో ఇప్పుడు మనకి చైనీస్, జపాన్ ఇట్లా మాట్లాడితే మధ్యలో ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్, అలా ఒక మాటలు రాని పర్సన్ కి మాటలు వచ్చిన పర్సన్ కి మధ్యలో I used to be the communication. So అప్పుడు ఏంటంటే వీళ్ళకి ఏమైనా ప్రోగ్రామ్స్ అలా జరిగినప్పుడు పెద్ద పెద్ద చాలా చేస్తారు వీళ్ళు. డెఫ్ లో పెద్ద community, it's a very big community.
హ్మ్. Okay.
So deaf వాళ్ళు ఇట్లా ప్రోగ్రామ్స్ చేసినప్పుడు అప్పుడు చీఫ్ గెస్ట్ వీళ్ళందరూ ఇంకా ఆల్మోస్ట్ ఒక ఈవెంట్ లాగానే.
హ్మ్.
సో నాకు అలవాటు అయిపోయింది అంత like thousands of people, hundreds of people వీళ్ళందరిని చూసి వాళ్ళకి ఇంకా నాకు ఆ స్టేజ్ ఫియర్ అనేది ఎప్పుడు ఉండేది కాదనమాట.
యాహ్!
So somewhere that is only help me for this acting also.
హ్మ్.
అక్కడ ఏదో ఇలా చేసేది, ఇక్కడ ఓకే ఇక్కడ మాటలతో చేయాలి అన్నట్టు ఇంకా అది ఈజీ అనిపించింది నాకు.
కానీ సైన్ లాంగ్వేజ్ చేసేటప్పుడు సో, ఆ చేతులు దానికంటే ఆ ఎక్స్‌ప్రెషన్స్ is very important కదా!
That is absolutely, అదైతే 100%.
అంటే ఆ చేతులతో చెప్పేదేదో ఒక 50% కన్వే అయితే బై ఎక్స్‌ప్రెషన్ మిగతా 50% అనేది కన్వే అయిపోతది.
కన్వే అవుతుంది. 100%, 100%. అది లిటరల్ గా that is where this acting has come up. లేకపోతే నార్మల్గా అయితే వచ్చేది కాదు.
హ్మ్.
సో సమ్వేర్ నాకు ఇది ప్లస్ పాయింట్, లైక్ కళ్ళతో అండ్ you know that emotion. ఇప్పుడు లైక్ మా మదర్కి కూడా నేను ఎప్పుడైనా ఏదైనా సినిమా ఎక్స్ప్లెయిన్ చేయాలని తను కొన్ని అర్థం కావన్నప్పుడు, అయ్యా మదర్కి మాటలు రావన్నమాట.
యాక్చువల్‌గా మదర్ Okay.
So by birth she can't talk and she can't hear. So కొన్ని సినిమాలు ఏంటంటే వాళ్ళకి అర్థమవుతాయి, కొన్ని అర్థం కానప్పుడు when she is asking, so నేను ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని థియేటర్స్ లో ఇల్లు ఇల్లు అంటే with that explanation she used to get connected and she used to cry also ఏమైనా ఎమోషన్ సీన్స్ కి.
హ్మ్. హుహు. ఓహ్!
సో అక్కడ నుంచి it's very for me that ఆ బాండ్ అనేది పెరిగిపోయింది with all the deaf people.
హ్మ్.
వాళ్ళతో మాట్లాడేటప్పుడు మేము అందరం, because it's our community కాబట్టి మేము అందరం ఉన్నప్పుడు మేము మాట్లాడేది ఎలా అంటే ఇంక ఇది మా అమ్మాయి లాగానే, because I have to be in that place.
అవును.
నేను అక్కడ వాళ్ళ పొజిషన్ లో ఉన్నప్పుడే వాళ్ళకి ఈజీగా కనెక్ట్ అవుతాను.
యాహ్!
అలానే touch wood industry is also like that, because ఇప్పుడు దాకా I worked ప్రతి ప్రొడక్షన్ హౌస్ తో నేను ఒక 2 to 3 times చేశాను.
హ్మ్.
ఎక్కువ అంటే దిస్ ఆర్కా మీడియాతో వర్క్ చేశాను.
ఎన్ని మూవీస్ ఆర్కా మీడియాతో?
ఆర్కా మీడియాతో వెబ్ సిరీస్ అండి.
హ్మ్.
నేను పరంపర సీజన్ 2 చేశాను, తర్వాత ఆనియాస్ ట్యుటోరియల్ చేశాను, తర్వాత యక్షిని చేశాను.
ఆ! యాహ్! యక్షిని రీసెంట్ రిలీజ్.
యా, రీసెంట్ గా నా that Korean girl లాగా.
<chuckles> yeah!
సో వాళ్ళైతే లిటరలీ అంటారు, ఇది మా ఇంటి అమ్మాయి అమ్మ, నువ్వు ఇంకా మా ఇంటి పిల్లవే అని. సో అది ఫిక్స్ అయిపోండి మీరు అందరూ. నాకు ప్రతి project literally that is somewhere ఆ బాండ్ పెరిగింది, because I was been in their place.
ఆ! హ్మ్.
అక్కడ వెళ్ళినప్పుడు it's like my family, అది ప్రొడక్షన్ హౌస్ ఇలా అలా మైండ్ సెట్ ఉండేది కాదు. అందరూ మా వాళ్ళే, వెళ్ళామా మనం వర్క్ చేసుకున్నామా. బట్ యా, వన్స్ అక్కడ నుంచి బయటకు వస్తే నేను ఎవరితో టచ్ లో ఉండను, అదే నా ప్రాబ్లం ఫస్ట్ థింగ్.
ఆ!